అందరికీ నమస్కారం అండి. కార్తీక పురాణం మనం ఇరవై తొమ్మిది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాము. ముప్పై అధ్యాయము కార్తీక మాసం సమాప్తం కూడా అయిపోతుంది. కార్తీక ఔచిత్యం గురించి తెలుసుకుంటున్నాము.
ముప్పై అధ్యాయము కార్తీక ఔచిత్యము ఫలశ్రుతి. జనక మహారాజా, సూత మహర్షి శౌనకాది మునులకు కార్తీక పురాణాన్ని వినిపించిన తదనంతరము కార్తీక మాస ఔచిత్యాన్ని మహోన్నతిని మరోసారి క్లుప్తంగా వివరించారు. కల్మషహరము, మోక్షదాయకము, సుఖ సంపదలను సమకూర్చున్నది అయిన ఈ కార్తీక వ్రతము స్నానము, ఆరాధన, ధ్యానము, దానము, ఉపవాసము, శ్రవణము, పఠనాదులతో గొప్ప పుణ్యవ్రతము. ఇది హరిహరులిద్దరికీ ప్రీతి అయిన నెల. ఈ నెలలో శివకేశవుల పూజలు పునస్కారాలకు ఆస్కారం కల్పించబడింది. తదితర కాలాల్లో శివారాధన, ఉత్సవాల వేళలో కేశవారాధన, ఉత్సవాదుల్లో శివపరమైన కార్యక్రమాల కార్యక్రమాలు నిర్వహించటం కాదు, కానీ ఈ ఈ కార్తీకంలో ఉభయుల్ని ఆరాధించటం వల్ల ఉభయుల అనుగ్రహాన్ని పొందటం జరుగుతుంది. ఇందుకు వయోవృద్ధులు, స్త్రీ పురుషులు, పిన్నలు, పెద్దలు ఎవరైనా ఈ వ్రతదీక్షతో తరించగలరు. అన్ని ధర్మాలతో ఒప్పు నీతి నియమాలకు నిలయము ఈ కార్తీక మాసము. ఈ కార్తీక మాసము సర్వపాపహరణము, పురాకృత పాపాలను తుడిచిపెట్టే పవిత్ర మాసము, పూర్వజన్మ స్మృతిని కలిగించే అద్భుత మాసం మాసం చేసే దాన ధర్మాలకు అనంత కోటి రెట్ల ఫలితాన్ని అనుగ్రహించే నెల. కార్తీక పురాణ పఠనం వల్ల కార్తీక మహత్య పరిజ్ఞానము అవగతమవుతుంది. సంసారులు తరించగల తరుణ పూజలు, పునస్కారాలు, వ్రతక్రతు దానాలతో శుభప్రదమై అలరారు మాసం కార్తీక మాసం. స్మరణ మాత్రంగా ముక్తిని ప్రసాదిస్తుంది. వ్యయ ప్రయాసాలు పాలవకుండా సూక్ష్మాతి సూక్ష్మ రీతుల్లో మోక్ష సాధకాలమైన విధానాలతో సత్ఫలితాలను అమోఘంగా సమకూర్చు నెల ఇది. తెలిసి కానీ తెలియక కానీ పుణ్యక్షే పుణ్యవ్రతక్రత చరణ భాగ్యము లభించిన వారికి ముక్తి అయాచితము. స్వల్ప బుద్ధితో, ఈర్ష్యాద్వేషాలతో, నిర్లక్ష్యంతో వ్రతాలను వ్రతాచరణాలను ద్వేషించువారు, కార్తీక వ్రత దీక్షలను చులకన చేయువారు పడరాని కష్టముల పాలై ఇహానికి పరానికి చెడిన వారే నరకయాతనలు అనుభవిస్తారు. ఈ మాసం ప్రారంభమైన శుక్లపాడ్యం నుండి చన్నీటి శిరస్నానము నదిలో కానీ చెరువులో కానీ చెయ్యాలి. అలా చేయకుండా ఆహారం తీసుకోరాదు. ఆలయాల్లో స్వామి సన్నిధానం వద్ద దీపారాధన, దీపదానం చేయాలి. నిలాహారం కానీ ఏకభుక్తం కానీ పాటించాలి. ధన కనక కన్యాదాన గోదానాలు అగుణిత ఫలితాలను ఇస్తాయి. అన్నదానాలు, వన సమారాధనలు, వ్రతాలు, పురాణ పఠనాలు పుణ్యప్రదాలు.
వృద్ధులు, పసివారు, ఆరోగ్యవంతులు ఎవరు కానీ ఎందువల్ల కానీ ఈ కార్తీక వ్రత నియమాలు పాటించలేని వారు కనీసం కార్తీక మాసంలో ఏకాదశి నాడు కానీ లేదా ఏ ఒక్కరోజు కానీ అనుసరిస్తే ధన్యులవుతారు. పురాణ పఠనం విన్నా పునీతులవుతారు. మనసుని వ్రతాలు, దానాలు, పూజలు, నిష్ఠలు అనుసరిస్తున్నట్లు భక్తితో తలిచినా తరిస్తారు. రాజా, ఈ కార్తీక మాసం సమస్త పుణ్యాలకు సాధనము, సర్వ పాపాలకు విరుగుడు, హరిహరులకు ప్రీతిదా ప్రీతికి దివ్య సాధనము. ఈ ముప్పయో రోజు పారాయణ భాగంతో కార్తీక పురాణం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు జరుగున్నా, నేను చదివే దాంట్లో ఈ నెల రోజుల పారాయణలో అక్షర దోషాలు ఏమన్నా నన్ను క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.